Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
షుగర్ని ముందుగానే పసిగట్టడం ఎలా అనేది ఒక ప్రశ్న, రాకుండా చూసుకుంటాం ఎలా అనేది ఇంకో ప్రశ్న. ముందుగా షుగర్ని ఎలా ముందుగా పసిగట్టాలనేటువంటి విషయం గురించి మాట్లాడుకుందాం. షుగర్ వచ్చేటువంటి రిస్క్ కనుక ఎక్కువగా ఉన్నట్లయితే కనుక మీరు రెగ్యులర్గా టెస్ట్ చేయించుకుంటూ ఉండాలి. అంటే మీకు వచ్చేటువంటి రిస్క్ ఎక్కువగా ఉండటం అంటే ఏంటి? మీకు ఫ్యామిలీ హిస్టరీ ఉండి డయాబెటీస్ విషయంలో, అట్లానే మీరు ఒబీస్గా ఉండి, బ్లడ్ ప్రెషర్ ఉండి, లేకపోతే మీకు ఇదివరకు ప్రీ డయాబెటీస్ ఉండి, లేకపోతే పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ ఉండి, లేకపోతే ప్రెగ్నెన్సీలో షుగర్ వచ్చి, అంటే దాన్ని మనం జెస్టేషనల్ డయాబెటీస్ అని చెప్పి చెప్తూ ఉంటాం కదా, అటువంటి పరిస్థితులు ఉన్నట్లయితే మీరు ఈ షుగర్కి సంబంధించిన టెస్ట్ మీ డాక్టర్లు చెప్పినట్టు రెగ్యులర్గా చేయించుకోవాలి. కనీసం సంవత్సరంకి ఒకసారి అయినా సరే, ఇంకా మోర్ ఫ్రీక్వెంట్గా కూడా చేయించుకోవాల్సి రావచ్చు. ఇది ఒక విషయం. ఇది కాకుండా అలానే మీరు స్మోకర్స్ అయినా కూడా మీరు ఈ షుగర్ టెస్ట్ అనేది ఫ్రీక్వెంట్గా చేయించుకుంటూ ఉండాలి. ఇది కాకుండా ఇంకొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ఏంటంటే ఈ షుగర్ వచ్చినట్లయితే ఎలాంటి లక్షణాలు ఉంటాయి అనేటువంటి విషయం గురించి కూడా మీరు అవగాహన కలిగి ఉండాలి. షుగర్ వచ్చినట్లయితే ఎలాంటి లక్షణాలు ఉంటాయి? పాలియూరియా, పాలిడిప్సియా, నాక్టూరియా, దాహం ఎక్కువగా ఉండటం, మూత్రం ఎక్కువగా వస్తూ ఉండటం, అట్లనే రాత్రిళ్ళు యూరినేషన్ కోసం ఎక్కువగా లెగుస్తూ ఉంటాం. ఇటువంటి లక్షణాలు ఉన్నట్లయితే కనుక అది షుగర్ వ్యాధి అని చెప్పి తెలుసుకోవాలి. అందరిలో అన్ని లక్షణాలు ఉంటాయని చెప్పి నేను చెప్పట్లేదు. అలానే కొంతమందిలో అసలు ఎలాంటి లక్షణాలు ఉండకపోవచ్చు. కొంతమందిలో కేవలం టైర్డ్నెస్ ఉండొచ్చు, అంటే నిస్సత్తువుగా ఉండటం, నీరసంగా ఉండటం. కొంతమందిలో కంటి చూపు మందగించి ఉండటం. అలానే కొంతమందిలో ఇన్ఫెక్షన్స్ లాంటివి తరచూ వస్తూ ఉంటాం. ఎలాంటివి? ఫంగల్ ఇన్ఫెక్షన్స్, అంటే మనం యూరిన్ పోసుకునే దగ్గర బెల్లం పోస్థైటిస్ అని చెప్పి చెప్తూ ఉంటాం. అంగం దగ్గర తెల్లగా పాచినట్టు రావటం. అట్లనే ఆడవాళ్ళు అయితే కనుక థ్రష్ అని చెప్పి చెప్తూ ఉంటాం, వెజైనల్ థ్రష్ అని చెప్పి, ఇట్లాంటి పరిస్థితులు రావటం ఉండొచ్చు. అట్లాంటి లక్షణాలు ఉన్నట్లయితే ఏం చేయాలంటే మనం షుగర్ సంబంధించినటువంటి టెస్ట్ చేయించుకోవాలి. ఒకవేళ షుగర్ వ్యాధి ఉన్నట్లయితే కనుక మనం తొందరగా గుర్తించడం, కాంప్లికేషన్స్ రాకుండానే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం అనేది సాధ్యపడుతుంది. కాబట్టి ముందుగా మనం తెలుసుకోవాల్సింది ఏంటి, మనకి ఫ్రీక్వెంట్ టెస్టింగ్ అవసరమా లేకపోతే సంవత్సరం ఒకసారి టెస్ట్ చేస్తే సరిపోతుంది, మనకి రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమన్నా ఉన్నాయా, అలానే షుగర్ సంబంధించినటువంటి సైన్స్ అండ్ సిమ్టమ్స్ ఏంటి అనేది తెలుసుకుంటాం. ఇవి first half of the question. అంటే ఏంటి, మనం ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే కనుక ఎర్లీగా షుగర్ని డిటెక్ట్ చేయొచ్చు అనేటువంటి విషయం గురించి. Second part of the question విషయానికి వచ్చినట్లయితే అదేంటి, మనం అసలు షుగర్ రాకుండా ఎలా చూసుకోవాలి. టైప్ 1 డయాబెటీస్ విషయానికి వచ్చినట్లయితే ఒక ఎక్స్పెన్సివ్ మందు ఉంది మార్కెట్లో, అది వాడినట్లయితే ఈ స్ట్రాంగ్ ఫ్యామిలీ హిస్టరీ ఉండేటువంటి వాళ్ళు ఆ టైప్ 1 డయాబెటీస్ రాకుండా కొన్ని సంవత్సరాలు డిలే చేసుకోవచ్చు. అది టైప్ 1 డయాబెటీస్ విషయానికి.
వచ్చినట్లయితే. టైప్ 2 డయాబెటీస్ విషయానికి వచ్చినట్లయితే కనుక ఇది లైఫ్ స్టైల్ డిసీజ్, జెనెటిక్ ఫ్యాక్టర్స్తో ముడిపడి ఉన్నటువంటి జబ్బు కాబట్టి టైప్ 2 డయాబెటీస్ విషయానికి వచ్చినట్లయితే మనం ఇంకొంచెం ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మనం సరైనటువంటి లైఫ్ స్టైల్ లీడ్ చేయాలి. మన పేరెంట్స్ కనుక sugar ఉన్నట్లయితే ఇంకొంచెం జాగ్రత్తలు ఎక్కువ పాటించాలి. అధిక బరువు ఉన్నట్లయితే దాన్ని కోల్పోవాలి. అలానే రెగ్యులర్ ఫిజికల్ యాక్టివిటీ అనేది అవసరం. గంట సేపు రోజు కనుక ఎక్సర్సైజ్ చేసినట్లయితే మనకి ఇష్టమైనటువంటి ఎక్సర్సైజ్, అది షటిల్ ఆడటం కావచ్చు, స్విమ్మింగ్ చేయటం కావచ్చు, లేకపోతే జిమ్ చేయటం కావచ్చు, లేకపోతే వడివడిగా నడవటం కావచ్చు, ఏదైనా సరే. అలానే సరైనటువంటి ఆహారం తీసుకోవాలి. జంక్ ఫుడ్ అవాయిడ్ చేయాలి. హెల్తీ ఫుడ్ కూడా తక్కువ మోతాదులో తీసుకోవాలి. అంతేగాని విపరీతమైనటువంటి హై క్వాంటిటీస్లో తీసుకున్నట్లయితే కనుక sugar వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. వీలున్నంతవరకు వైట్ రైస్ లాంటివి మానేసి దాని స్థానంలో బ్రౌన్ రైస్, వేరే హెల్తీ ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం తినాలి. స్మోకింగ్ లాంటి అలవాట్లు ఉంటే కనుక మానేసేయాలి. అట్లానే మనం ఏంటంటే రెగ్యులర్గా ఒకే చోట కూర్చుంటాం కాకుండా మన ఆఫీస్లో కూడా గంటకు ఒకసారి, 2 గంటలకు ఒకసారి లేచి అటు ఇటు నడుస్తూ ఉండాలి. కాబట్టి సెడెంటరీ లైఫ్ స్టైల్ లీడ్ చేయకుండా ఉండటం, ఎక్సర్సైజ్ చేయటం, డైట్ కంట్రోల్ పాటించడం, సరైనటువంటి సమయానికి నిద్రపోవటం కూడా చాలా అవసరం. అలా నిద్రపోయినట్లయితే శరీరంలో మెటబాలిక్ health ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. కాబట్టి 10ంటికో కనీసం 11ంటికైనా పడుకుంటాం, అది 6 నుంచి 8 గంటలు పడుకుంటాం అనేది కూడా చాలా అవసరం. ఇట్లాంటి చిన్నపాటి జాగ్రత్తలు కనుక పాటించినట్లయితే మనం టైప్ 2 డయాబెటీస్ని ప్రివెంట్ చేసుకోవచ్చు. ప్రివెంట్ చేసుకోలేకపోయినా కూడా కనీసం అది వచ్చేటువంటి టైం ఏదైతే ఉందో దాన్ని డిలే చేయొచ్చు. కాబట్టి ఇట్లాంటి జాగ్రత్తలు పాటిస్తూ మనం డయాబెటీస్ని అంటే టైప్ 2 డయాబెటీస్ని రాకుండా చూసుకోవచ్చు కొంతమేరకైనా సరే. Take care.